కూటమి ప్రభుత్వ సకల శాఖ మంత్రిగా పిలువబడుతున్నటువంటి లోకేష్ గారు ఒక హోమ్ మినిస్టర్ గారిని, ఒక పిఎన్ఆర్ మినిస్టర్ గారిని కూర్చోబెట్టుకొని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద ఏ విధంగా దాడి చేయాలి అని వాళ్ళకు ఉద్బోధ చేసినటువంటి అంశం మీద ఆయన తన పరిధిని దాటి సుప్రీంకోర్టు ఆర్డర్స్ను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలి, తన ఐటీడీపీ మీడియాని సోషల్ మీడియాని మాత్రం విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకోండి, మీ మీద ఎవడు కేసులు పెట్టడు, పెట్టినా మేము పట్టించుకోం, మనం మాత్రం అవతల మీడియాని మాత్రం లేకుండా చేయాలి. ఇది ఆయన చేసినటువంటి సూచన. దానికి తానా తందానా ఒకవైపు హోంమంత్రి గారు పాపం ఏ అధికారాలు లేనటువంటి నాయకురాలు, రెండో వైపు పార్థసారథి గారు. ఈ supreme court judgement social media మీద ఏం చెప్తుందంటే 25 ఆగస్టు 2025 నాడు Supreme Court regulating social media. The Supreme Court has directed the union government to frame guidelines for regulating social media conduct, especially connecting and concern. ఎక్కడైనా ఏమైనా ఉన్నట్లయితే సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ తయారు చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఇక్కడ తన శాఖ కాదు, తన పరిధి కాదు, తన మంత్రి అంశం కాదు. హోంమంత్రి అక్కడ ఉన్నారు, మీడియా మినిస్టర్ అక్కడ ఉన్నాడు. ఇద్దరిని కూర్చోబెట్టుకుని సకల శాఖ మంత్రిగా పిలువబడుతున్నటువంటి Lokesh, in what position he has been directed the government to take action on certain groups, social media groups which are belongs to the YSR Congress Party. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద, కుటుంబం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెడుతుంది మీ ఆధీనంలో ఉన్నటువంటి ఐటీడీపీ కాదా? Here is a question. Supreme Court చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే ఇది మొత్తం మీకే వర్తిస్తుంది, ఏ ప్రతిపక్ష పార్టీ కానీ లేకపోతే ఇతర ఏ రాజకీయ పార్టీ కానీ ఇది వర్తించదు. 25 ఆగస్టు 2025 నాడు కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయమని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అఫ్ కోర్స్ ఏదైనా ఉంటే కేసు పెట్టుకునే, కేసులు రిజిస్టర్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఒక్క అంశాన్ని కేసులు పెట్టే అధికారం రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మీద విచ్చలవిడిగా మీరు పేటరేగిపోతున్న విధానం, మీరు మిగతా మంత్రుల్ని పిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాని ఏ విధంగా మీరు నియంత్రించాలి, ఏ విధంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళందరినీ ఏ విధంగా లోపల పెట్టాలి, ఎక్కడైనా సరే ఒక పదం దాటి వాళ్ళు మాట్లాడితే ఏ విధంగా శిక్షించాలి అని దాని మీదకి వెళ్తున్నారు. కానీ గురిగింద సామెతలాగా మీరు బిహేవ్ చేస్తూ ఉంటే దీన్ని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి మీరు కాంట్రడిక్టింగ్ కాదా? మీ స్పీచెస్ కానీ, మీ డైరెక్షన్స్ కానీ, మీరు పెడుతున్న రివ్యూ మీటింగ్స్ కానీ, అంటే ఇంత ధైర్యం మీరు ఎలా చేస్తున్నారు? సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉన్నా సరే ప్రతిపక్షం మీద డైరెక్షన్స్ ఉన్నట్టుగా భావించి, అంటే గవర్నమెంట్ అసలు ఏమీ చేయట్లేదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ 19 ప్రకారం మీరు మాత్రమే బాగా మాట్లాడుతున్నట్టు, మిగతా వాళ్ళందరూ కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నట్టు బిహేవ్ చేసే విధానం ఇది. టీడీపీ, I mean నాకు తెలిసి టీడీపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ముఠా, అది కూటమి అంటామా, కూటమి కన్నా ముఠా అనటం బెస్ట్. ఎందుకంటే దానిలో ఒకళ్ళు అసలు పట్టి పట్టినట్టు ఒక పార్టీ, రెండో పార్టీ ఏమో మొత్తం నేను ఏదైనా అయితే ప్రశ్నిస్తాను వచ్చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి విధానం, ఈ రాష్ట్రంలో నిలువున వ్యక్తుల్ని చంపుతున్నటువంటి విధానం కనబడుతూ ఉంది. అరే మీరు ఒక నియంత్రణలాగా ఈ రాష్ట్రం మీద పడి మీ ఇష్టం వచ్చినట్టుగా, అంటే మాట్లాడటమే తప్పైంది అన్నట్టుగా, మాట్లాడితే నేరమైంది అన్నట్టుగా ప్రతి దానికి మీరు ప్రజల మీద, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతిపక్షం మీద, ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా మీద ఏ రోజైనా సాక్షి పేపర్ని మీరు ఒక పేపర్గా చూసారా? సాక్షి పేపర్కి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వర్తించదా? Do you think that you are so big? Do you think that you are above the constitution? మీరు రాజ్యాంగానికన్నా మీరు అతీతులుగా భావిస్తున్నారా? గురిగింద సామెతలాగా రివ్యూ మీటింగ్ పెట్టుకొని మీ మంత్రుల్ని ఒకరిద్దరు పెట్టుకొని దానికి ఒక కమిటీ వేస్తారట రాష్ట్ర వ్యాప్తంగా. మీరు కాదు కమిటీ వేయాల్సింది ఇక్కడ. There should be central government wherein they have to see that some regulations, వాళ్ళు మీ గైడెన్స్ ఇస్తారు. అకార్డింగ్ టు those guidance, దీని ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆ గైడెన్స్ ప్రకారం మీరు వెళ్ళాలి తప్పితే ఆ గైడెన్స్లో ఏముంటుంది? Irrespective of political party, whether your party is in ruling or not, ఎవరు రూలింగ్లో ఉన్నారని కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎవడైనా సరే ఆర్టికల్ 19ని అబ్యూజ్ చేసి దానికి విరుద్ధంగా ఎవడైనా మాట్లాడితే, అంటే తెలుగుదేశం మాట్లాడుకోమని, కూటమి ప్రభుత్వం మాట్లాడుకోమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లేదు. Don't think that we are all illiterates. మీరేదో చదువుకున్నట్టుగా, మాకెవడికి చదువు రానట్టుగా, ప్రతిపక్ష పార్టీ మాత్రమే మిమ్మల్ని గందరగోళం చేస్తున్నట్టుగా, మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా మీద కుట్ర పన్ని దౌర్జన్యపూరితంగా మీరు చేయాలనుకున్నటువంటి విచక్షణ రహితమైనటువంటి అన్ని దాడుల్ని కోర్టులు కీడిస్తాం మిమ్మల్ని. అరే మీరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని నియంత్రించాలనుకుని సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఎవరికి తెలియదన్నట్టుగా మీరు రివ్యూలు పెట్టుకొని చేసే విధానం ఏదైతుందో ఇది అప్రజాస్వామికం, ఇది రాజ్యాంగ విరుద్ధం. మా లీగల్ సెల్ కానీ, మా పార్టీ నిర్మాణం కానీ, మా పార్టీ నాయకులు కానీ, మా పార్టీ మీడియా సెల్ కానీ, లేకపోతే సోషల్ మీడియా కానీ ఎక్కడా కూడా మేము ఎవరిని కూడా అబ్యూజ్ చేయటం లేదు. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మేము ప్రజలకి వేలెత్తి చూపదలుచుకున్నాం. వేలెత్తి చూపడం కూడా, హైలైట్ చేయడం కూడా తప్పు అయిపోయిందని భావించే కుట్రపూరిత విధానంలోకి ఈరోజు టీడీపీ గవర్నమెంట్ వెళ్తూ ఉంది, ఈ కూటమి గవర్నమెంట్ వెళ్తూ ఉంది. ఈ కూటమి గవర్నమెంట్ని ఖచ్చితంగా నియంత్రిస్తాం, ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రతి అంశాన్ని మీ దగ్గర ఉన్నాయని చెప్పి వందల YouTube channels, digital media, website నడుపుతూ నిత్యం జగన్ గారి మీద విషం కమ్ముతున్నటువంటి మీ ఐటీడీపీ విభాగాన్ని మీరు మూసేయాల్సిన అవసరం ఉంటుంది ఇమ్మీడియట్గా. మీరు రాజ్యాంగబద్ధంగా లేరు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుగుణంగా లేరని మేము స్పష్టంగా చెప్తున్నాం. దొడ్డిదారున అన్ని అధికారుల్ని డిఫెక్టివ్గా మీరు తీసుకొని మీరే ముఖ్యమంత్రి స్థాయిలో నడుపుతున్న విధానంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇక్కడ వయలేట్ కాబోతూ ఉన్నది. మేము we are talking based on the Supreme Court judgement. ఒకవేళ జడ్జిమెంట్ లేకుండా ఉంటే మేము ఈ విధంగా మాట్లాడేవాళ్ళం కాదేమో. There is a perfect guidelines from the apex court. అరే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని కూడా ఆంధ్రప్రదేశ్లో వర్తింప చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానాన్ని తగుదనమ్మా అంటూ మీరు మాట్లాడుతుంటే మేము చూస్తూ ఊరుకుండాలా? మిగతా యూట్యూబ్ ఛానల్ స్వతంత్రంగా ఉన్నవాళ్ళు కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసే విధానంలోకి మీరు తీసుకొస్తూ ఉన్నారు. అంటే అడుగడుగున మాకు సంకెళ్ళేసి మీరు పరిపాలించాలనుకుంటున్నారా? ఈ నిర్బంధాలు, ఈ సంకెళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. ఇలాంటి ఇన్ని చూసాం, మాట్లాడుతూనే ఉంటాం, రాజ్యాంగబద్ధంగానే మాట్లాడతాం, పత్రికల్లో ఏ భాష మాట్లాడాలో ఆ భాషే మాట్లాడతాం. We don't know how to abuse. మేము ఎక్కడ కూడా ఒక అభ్యంతరకరమైన మాటని మేము మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడడం కూడా. But this is yours. మీ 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 దగ్గర నుంచే వస్తాయి ఇవన్నీ కూడా. మీ దగ్గర నుంచి వచ్చినప్పుడు కొన్నిసార్లు మేము కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. బుద్ధి చెప్తే మీరు మమ్మల్ని తీసుకుని లోపల పెడతా ఉంటున్నారు. ఇదే మీరు చేసే నిర్వాకం, ఇదే మీ పరిపాలన. ఈ పరిపాలన చూస్తే జనాలు మీకు ఓట్లు వేయాలనా? ఈ పరిపాలన చూస్తే మీరు అందరూ కూడా అద్భుతంగా ఉన్నారని భావించాలనా? ఈ పరిపాలన చూస్తే మీరు ఈ నియంతృత్వ విధానాల్ని, ఈ దుర్మార్గమైన పరిపాలనని మీరు ఒక do you think that you're a king to the state? ఎక్కడనుకుంటున్నారు అసలు మీరు? రాచరిక పాలన అనుకుంటున్నారా? పాపం అతను ఎవరో వచ్చారు ప్రశ్నిస్తానని, అతను కామైపోయాడు కాబట్టి రెండో పార్టీ అసలు మాట్లాడదు కాబట్టి ఎవ్రీథింగ్ మొత్తం మీరే చెల్లవేక, మీ ఆటలు సాగవేక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపెట్టాలని మీరు చూస్తే భయపడేది కాదు. భయం ఏంటో, భయానికే భయపెట్టిన, భయం చూపించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గుర్తు చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆవిర్భావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. భయానికే భయం ఏంటో నేర్పినటువంటి రాజకీయ పార్టీ. కంట్రోల్ చేసుకోండి మీరు. Don't think that you're so big. మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలని, స్వేచ్ఛ అందరికీ ఉంటుందని, ఆ స్వేచ్ఛను వ్యతిరేకిస్తామని, నిర్బంధాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని హెచ్చరిస్తూ.